ఈ లోకంలో ఏది పోగొట్టుకోవడానికైనా సిద్ధపడు, కానీ యేసయ్యను మాత్రం పోగొట్టుకోవద్దు. ఆయన సంతోషానికి నువ్వొక కారణం కాకపోయినా పర్లేదు, కానీ ఆయన దుఃఖానికి మాత్రం కారణం కావద్దు. ఆయన దుఃఖానికి మనం ఒక కారణం అవ్వడం కంటే ఆ క్షణం ముందే మన ప్రాణాలు పోవడం మంచిదేమో. ఇలాంటి నిశ్చయతతో బ్రతికిన వారే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో మనకు కనబడుతున్న ఆ విశ్వాస వీరులు. వారు తాము ప్రేమించిన తమ ప్రభువు కోసం రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, శోధింపబడ్డారు, ఖడ్గముతో చంపబడ్డారు. తమ దేవుని కోసం తిరస్కారాలను, కొరడా దెబ్బలను, బంధకాలను పొందడానికి కూడా వారు వెనకాడలేదు. తమకున్నదంతా వదిలిపెట్టి దరిద్రులై అడవులలోనూ, సొరంగాలలోనూ, గుహలలోనూ నివసించారు. హింసింపబడ్డారు, యాతన పెట్టబడ్డారు. తమ దేవుని కోసం ఎన్నో నిందలు, అవమానాలు, సమాజంలో ఎంతో వ్యతిరేకతలను వారు అనుభవించారు. యేసయ్యను ఈ లోకంలో అన్నిటికంటే, తమ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వారికే ఇలాంటి త్యాగం సాధ్యం. వీరే విశ్వాస వీరులుగా దేవుని చేత సాక్ష్యం పొందగలరు.